Welcome to vsbmedia. నేను మీ సురేష్. ఈరోజు మన అతిథి బురుసు శివ, ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం టీఎన్టీయూసీ అధ్యక్షులు మరియు ప్రజా సమస్యలు, కార్మిక సమస్యలు పూర్తిగా తెలిసినటువంటి నాయకులు. ఈరోజు ఆయనతో మాట్లాడి మైలవరం రాజకీయ పరిస్థితులను తెలుసుకుందాం. అలాగే స్టేట్ రాజకీయాల గురించి కూడా ఆయనతో మనం చర్చిద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్ ఏంటి మరి ఎన్నికలు సమీపిస్తున్నాయి, మరి అతి దగ్గరలోనే పోలింగ్ కూడా ఉంది. మరి ఇలాంటి సమయంలో మేము నుంచి మేము తెలుగుదేశం పార్టీలో నడుస్తున్న అంతర్గత రాజకీయాల గురించి, అలాగే నియోజకవర్గ రాజకీయాల గురించి, అలాగే స్టేట్ గురించి కూడా మూడు అంశాలు మీతో మేము ఇప్పుడు చర్చించబోతున్నాం. ఏంటి ఎలా ఉంది మైలవరానికి కొత్త అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల ఇష్టం మేరకే మరి ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు కొత్త అభ్యర్థిని అయితే ప్రకటించారు. అంటే కొత్త అంటే మీకు కొత్త, ఆయన పా ఇక్కడ ఎమ్మెల్యేనే మీ పార్టీలోకి వచ్చారు, ఎలా చూస్తారు?
ఎలా చూసేదే ఉందండి, ఇప్పుడు కొత్త అయినా పాత అయినా అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎవరికి పార్టీ టికెట్ ఇచ్చినా వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం అంతా కూడా ఓన్ చేసుకునేటటువంటి పరిస్థితి. అది ఇప్పుడు కాదు, మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. పార్టీ అధిష్టానం ఎవరికన్నా టికెట్ ఇవ్వనివ్వండి, దాన్ని ఖచ్చితంగా దాన్ని తూచా తప్పకుండా కార్యకర్తలందరూ కూడా అధిష్టాన అడుగుజాడల్లో నడిచేటటువంటి సత్తా, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆ పందాలోనే ఈ రోజున కృష్ణప్రసాద్ గారికి సీటు కేటాయించారు. కేటాయించిన దానికి ఖచ్చితంగా ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ మైలేజ్ తీసుకురావడం కోసం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అట్లాగే అన్ని రకాలుగా ఉన్నటువంటి నాయకులు మొత్తం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. జరుగుతుంది కూడా అండి. అలా
పది సంవత్సరాల నుంచి దేవినేని ఉమా గారు ఇక్కడ నియోజకవర్గంలో అందుబాటులో ఉండి మా పార్టీకి ఎంతో ఉపయోగపడ్డారు, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉన్నారు. మరి స్టేట్లో స్టేట్ వ్యవహారాలు కూడా ఆయన మాట్లాడతారు. మరి అలాంటి వ్యక్తికి సీటు ఇవ్వకపోవడం పట్ల ఏమంటారు?
సీటు ఇవ్వలేదంటే అది మన మేము చెప్పేది కాదండి, అది అధిష్టానం ఎవరికైతే నిర్ణయించిందో వాళ్ళకి ఇస్తే దాన్ని మా కింద ఉండి మేము గౌరవించాల్సిందే. మా కార్యకర్తలు అట్లాగే గౌరవిస్తున్నారు, నియోజకవర్గ నాయకత్వం కూడా అట్లాగే గౌరవిస్తూ ఉంది. మరి అధిష్టానం కృష్ణ కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు. దేవినేని ఉమామహేశ్వరరావు గారు అయితే కష్టపడి పనిచేశారు. ఆయన ఈ నియోజకవర్గంలో మంచి పట్టున్నటువంటి వ్యక్తి, అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, అన్ని సమస్యల మీద కూడా కులాసంగా ఉన్నటువంటి పట్టున్నటువంటి వ్యక్తి మా దేవినేని ఉమామహేశ్వరరావు గారు కూడా. కానీ ఆయనకి సీట్ రాలేదని చెప్పేసి మొత్తం మంది బాధపడినా అధిష్టానం శిరోధార్యం కాబట్టి అధిష్టానం మాటకే ఈ రోజున మేము కట్టుబడి ఉన్నాం. అయితే ఉమామహేశ్వర గారు సీట్ రాలేదని మాత్రం ఆయన ఇమేజ్ ఎక్కడ కూడా తగ్గదు. ఆయనకున్నటువంటి పట్టు ఆయనకుంది. ఆయన ప్రజల మనిషి, ప్రజలతో మమేకమయ్యి కార్మిక వర్గంతో కానీ ప్రజలతో కానీ నియోజకవర్గంలో కానీ అది ఒక మంత్రిగా చేసినప్పుడు అట్లాగే ఉన్నారు, ఎమ్మెల్యేగా చేసినప్పుడు అట్లాగే ఉన్నారు. ఆయన ఇమేజ్ కూడా ఎక్కడ తగ్గదు. ఆయనకున్నటువంటి పట్టు ఆయనకుంది. ఒక మంచి డైనమిక్ లీడర్ ఆయన కూడా ఆయన కూడా కలుపుకొని కృష్ణప్రసాద్ గారు ఎన్నికల ప్రచారంలో కూడా వెళ్ళటానికి అవకాశం కూడా ఉంది.
ఎక్కడ కలుపుకున్నారు?
అది కొద్ది రోజులు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే అసంతృప్తిగా ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇళ్ళకెళ్ళండి, స్వయంగా మీరే వెళ్ళి వాళ్ళతో మమేకం అయ్యి వాళ్ళని మంచి చేసుకోమని చెప్పారు. ఇప్పుడు అదే కృష్ణప్రసాద్ గారు కూడా వాళ్ళ నాన్నగారిని పంపించారు బొమ్మసాని దగ్గరికి, ఆయన కూడా వెళ్ళారు, కలిశారు, అన్నాతో కలిశారు. మరి ఒక దేవినేని ఉమా గారిని వదిలేశారు. ఎలా చూడొచ్చు?
కలుపుతారండి. అంటే ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు సీట్ ఇచ్చిన తర్వాత ఈ నెల పది రోజుల్లో కృష్ణప్రసాద్ గారు ఈ రోజున మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ సామాజిక వర్గాలు అయితే ఉన్నాయో అట్టడుగున్న సామాజిక వర్గాల్లో కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈ రోజున మమేకమయ్యి ఒక సొంత అన్నగానో తమ్ముడుగానో బిడ్డగానో అందరిని వెళ్ళి యోగక్షేమాలు అడిగి వాళ్ళని కలుపుకొని ఆ మమేకంతోనే ఈ రోజున గ్రామాల్లో విస్తృతమైనటువంటి పర్యటన చేస్తూ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై రెండు గ్రామ పంచాయతీల్లో కూడా దాదాపు ఎక్కువ శాతం గ్రామాలన్నీ కూడా కవర్ చేయడం కోసం జరుగుతుంది. నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య లీడర్ని కానీ లేకపోతే కార్యకర్తలను కానీ కూడా ఓన్ చేసుకుంటున్నారు, అందరిని కూడా వ్యక్తిగతంగా కలుపుతున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఎట్లయితే ఉన్నాయో ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా కృష్ణప్రసాద్ గారు అమలు పరుతారు. కొద్ది రోజుల్లోనే ఉమామహేశ్వర గారి దగ్గరికి వెళ్తారు. వాళ్ళ యొక్క సూచనలు సలహాల మేరకు పార్టీని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఎట్లా వెళ్ళాలి, ముందుకెళ్ళాలని కూడా ఉమామహేశ్వర గారిని కూడా కలుపుకొని వెళ్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
ఇప్పుడు దేవినేని ఉమా గారికి సీటు రాకపోవటం వెనక కృష్ణప్రసాద్ గారు ఉన్నారట, నిజమేనా?
ఏమండి?
దేవినేని ఉమా గారికి సీటు రాకపోవటంలో వసంత కృష్ణప్రసాద్ గారు ఉన్నారట, ఒక చిన్నపాటి ఇది వినపడుతుంది.
అది అట్లా ఉండదేమండి, ఇది అధిష్టానం నిర్ణయం అండి. కృష్ణప్రసాద్ గారు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉంటే ఇచ్చేది కాదండి సీట్. ఇది అధిష్టానం ఎవరికి నిర్ణయించింది వాళ్ళకి. అందుకనే మా దేవినేని ఉమామహేశ్వరరావు గారు దానికి కట్టుబడి అధిష్టానం ఇచ్చింది కాబట్టి మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పి మా ఉమామహేశ్వరరావు గారు కూడా చెప్పారు. అందుకని నియోజకవర్గ కార్యకర్తలు కేడర్ మొత్తం అంతా కూడా టీడీపీ కేడర్ కేడర్ మొత్తం కూడా ఈ రోజున దిగబడి కృష్ణప్రసాద్ గారి గెలుపు కోసం కష్టపడి పనిచేస్తా ఉన్నాం అందరం కూడా.
అసలు ఎందుకంటే ఆ మాట అనాల్సి వస్తుంది, గతంలో చాలాసార్లు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తారని కొన్ని కొన్ని సవాళ్ళు వాళ్ళిద్దరి మధ్య ప్రతి సవాళ్ళు జరిగినాయి. ఆ నేపథ్యంలో ఈ మాట పుట్టుకొచ్చిందనమాట.
రాజకీయం అంటేనే సవాళ్ళు ప్రతి సవాళ్ళతో కూడుకున్నటువంటిదే రాజకీయం అండి. రాజకీయంలో అనేక సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు మనం కలిసి ఉండలేకపోతున్నాం. మరి ఈ రాజకీయ వ్యవస్థలో ఇన్ని వర్గాలని, ఇన్ని ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులందరినీ కలుపుకునేటువంటి చిన్న విషయం కాదు. చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, మాట్లాడుకుంటారు, విమర్శలకి ప్రతి విమర్శలు, ఆత్మవిమర్శలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ సర్దుబాటు చేసుకొని ముందుకెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ పద్ధతిలోనే ముందుకెళ్తారు. అంతేగాని ఇందుట్లో అయితే అరమార్కులు ఏమి లేవు. ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ కోసం అన్ని నాయకులు, అన్ని వర్గాల ప్రజల నాయకులు, అన్ని ఎవరైతే మా నాయకత్వంగా ఉన్నారో నియోజకవర్గ స్థాయిలో వాళ్ళందరూ కూడా కలిసి కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించి ఇక్కడ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
నిన్నటి వరకు కత్తులు చూసుకున్న వాళ్ళు ఒకే వేదిక మీద ఎలా పంచుకుంటారు?
సహజమండి, అవి దూసుకోవటం తప్పేముందండి, ఇది రాజకీయం అని చెబుతున్నాను కదా. కత్తులు దూసుకుంటున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శ చేసుకుంటారు, మరలా ఒకళ్ళు మళ్ళీ ఒకళ్ళు మమేకమైపోయి అధిష్టానం మేరకు కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి కూడా వచ్చింది. అది కొద్ది రోజుల్లోనే మీరే కూడా చూడబోతారు. అది సహజం. అవన్నీ ఎక్కడైనా కూడా రాజకీయంలో అవన్నీ సహజం. నిన్న మొన్నటి వరకు వైసీపీ నాయకులు తెలుగుదేశం వాళ్ళు తిట్టారు, తెలుగుదేశం వైసీపీ తిట్టారు. అటున్నోళ్ళు ఇటు వచ్చారు, ఇటున్నోళ్ళు అటు వెళ్ళారు. మరి చూస్తూనే ఉన్నాం కదా మనం కూడా. కాబట్టి అది ఎక్కడ కూడా మనం దాన్ని మనం తప్పట్టడానికి లేదు. ఇది రాజకీయం. ఈ రాజకీయంలో సహజంగా జరుగుతూనే ఉంటాయి ఇలాంటివన్నీ. ఆ కోణంలో మనం చూడాలి. కానీ ఒక వేదిక మీద తిట్టుకున్నారు పట్టుకున్నారు కాబట్టి మీరు అందరూ మరి ఎట్లా చేస్తారు ఏంటి అనేది అయితే పార్టీ గెలిపే మా ముఖ్యం. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి మన కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు కాబట్టి ఆయన గెలుపు కోసం అందరం కష్టపడి పనిచేస్తాం.
రెండు పర్యాయాలు
అది దేవినేని ఉమాశ్వరరావు గారికి ఇచ్చినా మేము అదే పని, ఎవరికి ఇచ్చినా అదే అధిష్టానమే మా శిరోధారి.
రెండుసార్లు కేశినేని నాని గారిని ఎంపీని చేశారు. ఇప్పుడు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఖరారయ్యారు. మరి ఆయనకున్నటువంటి ఇమేజ్, నాని గారి ఇమేజ్ ఇప్పుడు కేశినేని చిన్ని గారి మీద ఎఫెక్ట్ చూపి చూపిస్తుందంటారా?
ఏం ఉండదండి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు పార్టీ వ్యవస్థ అంటే పార్టీ మీద ఆధారపడి ఆధారపడిద్ది కానీ వ్యక్తుల మీద ఇప్పుడు కూడా ఆధారపడదు ఏ పార్టీ అయినా సరే. పార్టీ సిద్ధాంతాల కోసం, పార్టీ నిర్మాణం కోసం పనిచేసేటటువంటి క్యాడర్ ఉంటుంది తప్ప ఇవాళ ఇంకో ఒక వ్యక్తి వచ్చాడు కాబట్టి ఆయన అమ్మటి మనం వెళ్ళిపోదామని ఎక్కడ కూడా ఏ క్యాడర్ కూడా ఆలోచన చేయదు. ఒకవేళ ఆయన ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎవరికైతే ఇక్కడ ఎంపీ సీటు ఇచ్చిందో కేశినేని చిన్ని గారికి, మొన్న ఎంపీ పోటీ చేసినటువంటి కేశినేని నాని గారికి ఎట్లయితే గెలిపించారో ఇవన్నీ కూడా మళ్ళీ అట్లా బ్రహ్మరథం బట్టి మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ అన్ని ఎంపీ చేస్తారు. అది పార్టీ నైజం. అది
వాళ్ళు ఇరవై వేలు పై చిలుకు మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎలా చూస్తారు కేశినేని నాని గారు?
ఎవరండి? కేశినేని గారు అనుకోవచ్చు ఇరవై వేలు కాదు లక్ష కూడా గెలుస్తారు అని చెప్పి అనుకోవచ్చు. ఆచరణలో చూడండి, ఇంకొక నెల పదిహేను రోజులు ఉంది. ఈ నెల పదిహేను రోజులు ఏం జరుగుద్దో మీరే చూడండి. ఇరవై వేలు మెజార్టీతో గెలుస్తారా లేకపోతే లక్ష ఓట్లతో మెజార్టీతో ఓడిపోతారనేది మీకే అర్థమవుతుంది.
vasathakrishnaprasad గారు తెలుగుదేశం పార్టీలోకి రావడాన్ని తెలుగుదేశం పార్టీలో కొంత వర్గం వ్యతిరేకించింది. నిన్నటి వరకు కూడా కలిసే పరిస్థితి లేదు. దాన్ని ఎలా చూస్తారు? ఈ వర్గాలన్నీ కూడా కలిసి పనిచేస్తాయంటారా?
ఏమంటే ఇందాకే చెప్పాను, ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఉన్నప్పుడు సహజంగా గొడవలు ఉంటాయి. కానీ ఇది రాజకీయ వ్యవస్థ. ఈ రాజకీయ పార్టీలో అనేక ఆలోచనలు, అనేక మనస్పర్ధలు ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. అందరూ ఒకేసారి కలిసిమెలిసి పోవాలంటే అది సాధ్యపడేది కూడా కాదు. కృష్ణప్రసాద్ గారు వచ్చిన తర్వాత అందరిని మమేకమయ్యి మొత్తం గ్రామ స్థాయి వరకు కింద వరకు వెళ్ళి డెప్త్ వరకు వెళ్ళి అందరిని ఏంటంటే ఒక అన్నదమ్ముళ్ళలాగా చూసుకుంటూ వాళ్ళందరినీ కలుపుకొని ఎక్కడైతే మనస్పర్ధలు ఉన్నా వాళ్ళందరినీ కూడా ఐక్యం చేసేయడం కోసం తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు కూడా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అక్కడక్కడే ఉన్నా కూడా అయ్యి కొద్ది రోజుల్లో సర్దుబాటు అవుతాయి. మొత్తం ఏదన్నా కానీ కేడర్ మొత్తం అంతా ఒక తాటి మీదకి వచ్చింది. ఖచ్చితంగా గెలుపు కోసం పనిచేస్తారు.
నిన్న జీకొండూరులో ఆత్మీయ సమావేశం జరిగింది. అంతకుముందు జీకొండూరు మండలంలో జరిగింది. అంటే నిన్న ఒక వర్గం అక్కడ కండక్ట్ చేశారు, అంతకుముందు ఒకటి చేశారు. మరి ఇక్కడ వాళ్ళని సర్దుబాటు చేయలేదు ఎందుకని?
సర్దుబాటు చేశారు సర్దుబాటు చేశారు వాళ్ళు వ్యక్తిగత కొన్ని కారణాల వల్ల
చేస్తే మొత్తం కలిసి ఒకసారి ఆత్మీయ సమావేశంలో పాల్గొనవచ్చు కదా, వాళ్ళు వేరే వీళ్ళు వేరే ఎందుకు?
పాల్గొచ్చు అని అనుకుంటే కొన్ని సందర్భాల్లో పిలిచారండి, వాళ్ళకు కూడా చెప్పారు, వీళ్ళు మాకు కూడా చెప్పారు. అందరికీ ఒక నాకు టైం కుదరలేదు, నేను ఎటో బయటకు పోవాల్సి వచ్చింది, వాళ్ళకు కూడా చెప్పారు. వాళ్ళు కూడా సందర్భం కుదరలేదు కాబట్టి బయటికి వెళ్ళారు. అంతేగాని ఇక్కడెక్కడ కూడా వర్గ విభేదాలు కానీ లేకపోతే ఎక్కడైనా గ్రూప్ రాజకీయాలు కానీ కూడా ఎక్కడా లేవు. కొంతమంది కొంత సందర్భంలో కలవచ్చు, టైం కలవచ్చు, కలిసిన వాళ్ళు వచ్చారు, కలవని వాళ్ళు రాలేదు, అంతే తప్ప ఇందులో గ్రూప్ రాజకీయాలు ఉన్నాయని చెప్పి మీరు దాన్ని మనం భూతద్దంలో పెట్టి మీరు చూపిస్తే రేపు పొద్దున అది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మా తెలుగుదేశంలో ఎక్కడ గ్రూప్ రాజకీయాలు లేవు.
మేము కావాలని చూపించేది కాదు, ప్రజలు అనుకుంటుందే మీ ముందుకు మేము తీసుకొచ్చాం.
ఒక మీ ప్రజలు అనుకుంటే మా దృష్టిలో అట్లా లేదండి, మేమందరం కలిసికట్టుగానే ఉంటాం.
ఆ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత.
ఒకవేళ ఇవాళ ఇక్కడ ఇది జరిగినా రేపు పొద్దున ఇంకోటి జరిగినా అందరూ కూడా ఒక తాటి మీదకి రావడానికి ఆల్రెడీ సిద్ధంగానే ఉన్నాం. ఖచ్చితంగా దారి తప్పు మాకు ఎక్కడ కూడా గ్రూప్ రాజకీయాలు లేనటువంటి పరిస్థితి మీరు కావాలంటే చూసుకోండి. మీరు
వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా పెన్షన్కి చాలా బాధలు పడుతున్నారు. గడప గడపకి ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళు పెన్షన్స్ అందిస్తున్నారు. దాన్ని ఎందుకు కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది? ఆయన చంద్రబాబు గారే ఆపారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఏమంటారు దీన్ని? ఎలా చూస్తారు?
ఒకటండి, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మన రాష్ట్రంలోనే ఉంది తప్ప ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. రెండోది, ఎన్నికల కమిషన్ కూడా వచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగులు కాదు. కాబట్టి వాళ్ళందరిని కూడా ఇంటింటికి తీసుకెళ్ళి పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం అనేది మీరు చేపట్టమాకండి. ఎన్నికల కమిషన్ చెప్పి ఆఫ్ చేసింది, అంతేగాని తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ కూడా చెప్పలేదు మీ వాలంటీర్లు మీరు ఆపేసేయండి అని మేము ఎక్కడ చెప్పలేదు. ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది తప్ప దాన్ని మీరు పింఛను పంచడానికి, పెన్షన్లు పంచడానికి మీ వాలంటీర్లు వెళ్ళకండి, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉండారో వీరిని ఇంటింటికి తీసుకెళ్ళి పింఛను పంపించండి అని చెప్పి ఎన్నికలు ఆదేశిస్తే మా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆపించారు, తెలుగుదేశం పార్టీ ఆపించిందని చెప్పి తిరిగి ప్రతిపక్షం మీద బురదల్లే కార్యక్రమం చేసి ఈ యొక్క పింఛను తీసుకునేటువంటి వాళ్ళ యొక్క సానుభూతి పొందాలన్న ఆలోచనతో ఒక కుట్టిలేటువంటి ఆలోచనతో చేశారు తప్ప అది ఇప్పుడు ప్రజలకు అర్థమైపోయింది, పింఛను తీసుకున్న వాళ్ళందరూ కూడా అర్థమైపోయింది. కాబట్టి ఈ రోజున ఆ పింఛను తీసుకున్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. కాబట్టి వాళ్ళ పెన్షన్ ఎక్కడ ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వాలని చెప్పింది తప్ప తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం కేడర్ మొత్తం అంతా కూడా ఇంటికి తీసుకెళ్ళి పెన్షన్ ఇవ్వండి అని చెప్పింది తప్ప వాళ్ళని ఎక్కడ వృద్ధులను కానీ వికలాంగులు కానీ లేకపోతే ఒంటరి మహిళలకు కానీ ఎక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనతో ప్రభుత్వం ఇప్పుడు కూడా మా యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ఈనాడు కూడా అట్లా ఆలోచించాల, ఎవరికి ఇబ్బంది కలగకోకుండా చేయండి అని చెప్పింది.
ఇప్పుడు పులివెందుల రాష్ట్రంలో రెండు పులివెందులు ఉన్నాయి. ఒకటి మైలవరం, రెండు కడప. మరి అక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆయన ఈ సీటు మీద ఫోకస్ చేశారు. ఇప్పటికే కర్రా హర్షవర్ధన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు ఇన్ఛార్జిగా, ఆయన చూస్తున్నారు. మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రి జోగి రమేష్ గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా ఈ నియోజకవర్గాన్ని మీద ఒక పట్టు సంపాదించి రాజకీయాలకు తెరలేపుతున్నారు. మరి ఖచ్చితంగా వాళ్ళు ఈ సీటు మేము కొట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తామని కాన్ఫిడెంట్గా చెబుతున్నారు. ఎలా చూస్తారు ఇక్కడ?
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ ఇస్తారు, వాళ్ళు చెప్పుకుంటారండి.
ఉమ్.
కానీ ఈ రోజున కృష్ణప్రసాద్ గారు ఇక్కడ సీటు ఖరారు అయిన తర్వాత ఈ నెల నెల పదిహేను రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మైలవరం సీటు మంది కాదని చెప్పి ఆలోచనలోకి వెళ్ళిపోయారు.
ఉమ్.
వైసీపీ ప్రభుత్వం మొత్తం అంతగా అక్కడ ఉన్నటువంటి కేడర్ మొత్తం కూడా ఈ రోజున జోగి రమేష్ గారు నేను ఎక్కడేదో గెలిపిస్తాను నేను చెబితే ఇక్కడ ఓట్లు పడతారు.
ఉమ్.
జోగి రమేష్ గారు ఆయన నియోజకవర్గంలో ఆయన గెలవమనండి. మైల పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ గారు వచ్చిన ఇక్కడ ఓట్లేసే పరిస్థితులు మైలవరం నియోజకవర్గం ప్రజలు లేరు.
ఉమ్.
డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే ఇక్కడికి వచ్చేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ కోసం ప్రచారం చేసి గెలిపించండి అన్నారు కూడా ఏ ఒక్క ప్రజలు కూడా వేసేటటువంటి పరిస్థితి లేదు. ఆల్రెడీ కృష్ణప్రసాద్ గారికి హండ్రెడ్ పర్సెంట్ టికెట్ ఎమ్మెల్యేగా గెలుపు కూర్చున్నారని చెప్పేసి ప్రజలకు అర్థమైపోయింది. ఎవరు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, జోగి రమేష్ గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా కూడా కృష్ణప్రసాద్ గారే ఎమ్మెల్యేగా గెలుపు హండ్రెడ్ పర్సెంట్. కావాలంటే డైరీలో రాసుకోండి, నేను చెబుతాను. నేను ఇదే వేదిక మీద నేను చెబుతున్నాను, మీరు కావాలంటే డైరీలో రాసుకోండి, గెలుపు తథ్యం, కృష్ణప్రసాద్ గారే ఎమ్మెల్యే.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా. ఉమ్.
ఖచ్చితంగా ఈ గెలుపుని తీసుకెళ్ళి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూటమికి మొత్తాన్ని తీసుకెళ్ళి కానుక అప్పచెప్పే బాధ్యత కూడా మా కార్యకర్తలు మా నాయకత్వం మొత్తం తీసుకున్నాం. ఖచ్చితంగా కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యే హండ్రెడ్ పర్సెంట్, అందులో సందేహం కూడా లేదు.
ఉమ్. మంత్రి మంత్రిగా కూడా అవకాశం కల్పిస్తారా?
ఆయన నిరంతరం ఏమండి
మంత్రిగా కూడా అవకాశం కల్పిస్తారా కృష్ణప్రసాద్ గారు?
తప్పనిసరిగా దాంట్లో ఉందండి.
ఉమ్.
ఆయన కృష్ణప్రసాద్ గారికి చేయకుండా ఎవరన్నారు?
ఉమ్.
ఉమా గారు ఏంటంటే ఆయన ఒక మొట్టమొదటి నుంచి తీవ్రమైన అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆయన మొట్టమొదటి నుంచి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళ అన్నగారి దగ్గర నుంచి, దేవినేని రమణ గారి దగ్గర నుంచి కూడా తెలుగుదేశం కుటుంబాన్ని నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీతోనే మమేకమై ఉన్నటువంటి కుటుంబం.
ఉమ్. ఉమ్.
చేయరని చెప్పి మీరు ఎట్లా అనుకుంటున్నారు?
ఉమ్.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దేవినేని ఉమామహేశ్వరరావు గారు కూడా గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ గెలవాలి, ఖచ్చితంగా గెలుపు కోసం ఆయన సహకారం కూడా పూర్తి సహకారం కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భం మేము తెలుపుతున్నాం.
ఉమ్.
కృష్ణప్రసాద్ గారు కూడా వచ్చిన దగ్గర నుంచి కూడా పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఆయన ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి రాత్రి పది పదకొండు గంటల వరకు కూడా మరి టైం కూడా సరిపోకోకుండా ఆయన కష్టపడి తిరుగుతున్నారు. ఆ గెలిపే లక్ష్యంగా ఆయనకు వచ్చి కష్టపడి పనిచేస్తున్నారు. ఆయనతో పాటు కార్యకర్తల నాయకులు కూడా ఆ విధమైనటువంటి కసి పట్టుదలతో పనిచేస్తా ఉన్నారు గెలుపు కోసం.
పార్లమెంటు వారీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించమని దేవినేని ఉమా గారికి బాధ్యతలు అప్పచెప్పారు. మైలవరం వచ్చి ఆయన గెలిపించమని చెప్తారంటారా?
వస్తారు వస్తారు కొద్ది రోజులండి. అన్నీ మన నియోజకవర్గాలు ఒకే చూడ చూడలేరు, అన్ని పార్లమెంట్ స్థానాలను ఒకేసారి చూడలేదు. కాలక్రమేణా చిన్నగా ఒక్కొక్కటి డేట్ తీసుకొని సందర్భాన్ని బట్టి వచ్చి కొద్ది రోజుల్లోనే వచ్చి ఇక్కడ కూడా పరిచయం అయ్యి ఇక్కడ కార్యకర్తలందరూ కూడా మంచి చెడ్డ చెప్పుకొని ఆయనకు ఉన్నటువంటి పరిధిని ఎట్లా చెప్పుకోవాలి ఏంటి అనేది మొత్తం అంతా కూడా దేవినేని ఉమామహేశ్వర గారు మనం చెప్పవసరం లేదు, ఆయనకు అన్నీ తెలుసు.
ఉమ్.
మా మాజీ మంత్రివర్యులకి ఖచ్చితంగా ఆయన ఎలా చేయాలి ఏంటి అనేది కూడా దిశానిర్దేశాలు కూడా చెప్పేటటువంటి పరిస్థితి కూడా మీరు కొద్ది రోజులు చూడబోతారు.
ఇప్పుడు చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సామాన్యుడైన అభ్యర్థిని అటు ప్రచారం చేసుకుంటానే కృష్ణప్రసాద్ ఇక్కడ రోడ్డు కాదు, లోకల్ కాదు, నాన్ లోకలు, అతను గెలిస్తే అతనికి ఏం తెలుస్తుంది, తిరుపతిరావు అయితే లోకలు, మరి అతను గెలిపిస్తే నియోజకవర్గ సాధక బాధలు తెలిసినోడు కాబట్టి అతన్నే గెలిపించుకుందామని ఒక అంశాన్ని తెరపైకి తెచ్చారు. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇదే ఇది ఇదే పాట పాడారు. మరి ఇది నాన్ లోకల్ కదా, ఎలా గెలిపిస్తారు?
కరెక్టే. నాన్ లోకల్ అయితే లోకల్ కాదండి, పనిచేసే సత్తా దమ్ము ధైర్యం ఉండాలి. నాన్ లోకల్ లోకల్ అనేది లోకల్ ఉన్నోడు ఎవరు చేసి పెట్టారు మనకు చెప్పండి. లోకల్ అనకూడదు. ఇప్పుడు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు నాన్ లోకలే, ఎల్లం కృష్ణేశ్వరరావు గారు నాన్ లోకలే. అప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళు కూడా పనిచేశారు మన ఎమ్మెల్యే నియోజకవర్గం నుంచి. మరి వాళ్ళందరూ పనిచేయలేదా? ఈ రోజున మన మన నియోజకవర్గంలో కృష్ణా వాటర్ వచ్చినాయి అంటే, లేకపోతే అభివృద్ధి చెందిందంటే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు చేశారు. దేవినేని ఉమామహేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి డ్యాములు కట్టారు. పులిచింతల నీళ్లు కానీ, లేకపోతే వీటన్నిటికి సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి నీళ్లు కానీ, వీటన్నిటిని కానీ లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టడం కానీ ఇవన్నీ అభివృద్ధి కాదా? నాన్ లోకల్ అయితే ఏంటి, లోకల్ ఏంటంటే పనిచేయాలనేటువంటి తపన, కసి, పట్టుదల ఉండాలి తప్ప లోకల్ నాన్ లోకల్ అనేది కాదండి. ఆ దమ్ము, ధైర్యం, కసి, పట్టుదల ఖచ్చితంగా కృష్ణప్రసాద్ గారికి ఉంది. ఆయన నిజాయితీగా పనిచేస్తాడు. అందుకని ఆ నిజాయితీగా పనిచేసింది ఆ వైసీపీలో నచ్చలేదు కాబట్టి ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఖచ్చితంగా ఆ ధైర్యంతోనే రేపొద్దున పనిచేయడానికి ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థికి ఇచ్చింది. ఇక బడుగులు బలహీన వర్గాల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, మీకు కూడా అవకాశం కల్పించాలన్న ఒక ఉద్దేశంతో చంద్రబాబు గారికి ఎందుకు రావట్లేదు ఆలోచన? ఎక్కడ కూడా ఒక బీసీ నిలబెడితే వాళ్ళు కూడా ఎదుగుతారు, రాజకీయ పరంగా వాళ్ళు కూడా చేతులు ఇచ్చిన వాళ్ళు అవుతారు, అభివృద్ధి వాళ్ళు కూడా భాగస్వామ్యం చేయొచ్చు. మరి ఇక్కడ ఓసీ బీసీ మీద ఓసీ నిలబెడితే ఎంతవరకు కరెక్టు?
బీసీ మీద ఓసీల మీద నిలబెడతాం అనుకుంటే రాజకీయ కరెక్టేనండి.
మళ్ళీ ఒక సామాన్యుడి మీద డబ్బు ఉన్నటువంటి
ఇది రాజకీయ ఎత్తుగళ్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఆడినటువంటి డ్రామా, అర్థమైందా? ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఒక బీసీని సామాజిక వర్గానికి తీసుకొచ్చి పెడితే వాళ్ళు వాళ్ళది అనుకుంటారు, ఒక వ్యక్తిని నిలబెట్టవచ్చు, లాస్ట్కి వచ్చేటప్పుడు ఇంకో క్యాండిడేట్ నిలబెట్టేటట్టు ఒక ఆలోచన చేశారు. అదేమన్నా బెడ్స్ కొట్టింది కాబట్టి మా బీసీ అభ్యర్థిని ఇంకా ఉండాలి ఉండాల్సి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆయన్నే పెట్టారు. ఇప్పుడు మా పార్టీ ఆలోచన ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మన గవర్నమెంట్ని ఫామ్ చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రాక్షస పాలన అంతమొందించాలంటే మనం ఖచ్చితంగా మనం ఏదైతే అనుకున్నామో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. దానికోసం ఎట్లాంటి క్యాండిడేట్లను పెడితే బాగుంటుందని చెప్పి అంతా సమీక్ష చేసుకొని రాష్ట్ర కమిటీ మొత్తం అంతా కూర్చొని మాట్లాడుకొని ఎవరిని పెట్టాలో, ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా గెలుస్తాం ఏంటనేది సమీక్ష చేసుకొని కృష్ణప్రసాద్ గారికి సీట్ ఇవ్వడం జరిగింది తప్ప హిందుత్వులు బీసీలా ఎస్సీలా ఎస్టీలా అనే ఉద్దేశంతో ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు కూడా కులాలను విభజించి ఎక్కడ మనం చెప్పే పరిస్థితి లేదు. ఆయన ఎక్కువ శాతం బీసీల వైపు తెలుగుదేశం పార్టీయే బీసీ ఎజెండా. అందుకని తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. అంతేగాని ఇక్కడ కూడా అదేదో బీసీలకు ఆయనకి ఇచ్చారు, మా తెలుగుదేశం ఇవ్వలేదు కాబట్టి బీసీలకి చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి అంటం అనేది సబబు కాదు. ఖచ్చితంగా బీసీలకి ఎప్పుడైనా సరే సముచిత న్యాయం కల్పించేటటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో అది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు అట్లాగే చేశారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పరిస్థితి.
మొత్తం మీద ఎంత మెజార్టీ పోతున్నారు వసంత కృష్ణ ప్రసాద్ గారికి?
ఎంత మెజార్టీ వస్తుంది అనేది ఇప్పుడు సాధ్యమైనంత వరకు దాదాపుగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు దాదాపు ఇరవై నుంచి ముప్పై ఐదు వేల వరకు మధ్యలో మెజార్టీ రావడానికి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీకి. అది.
సో మొత్తానికి చూశారు కదా, మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రాజకీయం గురించి, నియోజకవర్గ రాజకీయం అలాగే స్టేట్ గురించి కూడా మనం తెలుసుకున్నాం. సరే, మైలవరంలో ఎటువంటి తీర్పు ప్రజలు ఇవ్వబోతున్నారు అనేది మనం వేచి చూద్దాం. ఇప్పటి వరకు మనతో పాటు టైం కేటాయించి వారి సమయాన్ని మనకి రాజకీయాల పట్ల, మైలవరం రాజకీయాల పట్ల మనకి క్లారిటీ ఇచ్చిన అటువంటి శివ గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.